హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బటర్ నాన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా సింపుల్గా బటర్ నాన్స్ ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు బటర్ నాన్స్ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో త్రీ కప్స్ మైదా పిండిని తీసుకోవాలి. అయితే నేను ఈ మైదా పిండిని జల్లించుకున్నాను, ఉండలు లేకుండా ఉంటుందని చెప్పేసి జల్లించుకున్నాను. ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత టూ టీ స్పూన్స్ షుగర్, చిటికెడు వంట సోడా వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు ఫ్రెష్ పెరుగును తీసుకోవాలి. ఈ పెరుగు వేసిన తర్వాత పిండినంతా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత దీన్ని పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు పక్కకి పెట్టుకోవాలి. చూసారు కదా, పదిహేను ఇరవై నిమిషాల తర్వాత పిండి సైజ్ కూడా పెరిగింది, సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు చేతులకు కొద్దిగా నూనెను అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా చపాతీ ఉండల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ చేసే పీట పైన కొద్దిగా పిండి వేసుకొని ఇలా చేతితో కాసేపు ఒత్తుకున్న తర్వాత చపాతీ మాదిరిగా చేసుకోవాలి. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ సన్నగా కాకుండా చపాతీలా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒక సైడు వాటర్ని అప్లై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత మనం వాటర్ని అప్లై చేసిన సైడ్ ఏదైతే ఉంటుందో అది పెనంపై ఉండే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా బబుల్స్ వస్తాయి. సో మంట హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మైదా పిండి కాబట్టి స్లోగా ఇది కాలితేనే బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు మంట పైన తిరిగి కాల్చుకోవాలి. ఇలా మాడిపోకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చాలి. చిమ్మట సహాయంతో కాల్చాలి. ఈ విధంగా కాలిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత వీటికి బటర్ని అప్లై చేయాలి. ఈ విధంగా కరిగించిన బటర్ని తీసుకోవాలి. మనం పెనం మీద కాల్చిన సైడు కాకుండా మంట మీద కాల్చిన సైడు ఈ బటర్ని అప్లై చేయాలి.
ఇటువైపు అప్లై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి పెనం మీద కాల్చిన వైపు కాకుండా మంట మీద కాల్చిన వైపు మాత్రమే మనం బటర్ని అప్లై చేయాలి. ఓకేనా? ఈ విధంగా మిగిలిన వాటన్నింటికి కూడా బటర్ని అప్లై చేయాలి. ఇప్పుడు ఈ బటర్ నాన్స్లోకి నేను ఇక్కడ paneer మసాలా కర్రీని తీసుకున్నాను. ఈ కర్రీ ఏ విధంగా చేయాలనేది నేను ఇంతకుముందే వీడియో చేసి పెట్టాను. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి బటర్ నాన్స్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ చేసి కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు బయట కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేయండి. ఈ సిచ్యువేషన్లో బయట ఫుడ్ కంటే మనం ఇంటి ఫుడ్ వాడడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని క్లిక్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.